హాయ్ అండి, welcome to Padma kitchen. ఈరోజు ఒక మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే రాగి పిండితో చేతి రొట్టెలు. ఫస్ట్ దీనికి ఒక బౌల్ తీసుకొని 3 కప్పుల వరకు రాగి పిండిని తీసుకుందామండి. ఇందులో ఒక స్పూన్ పచ్చిమిర్చి పేస్టు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ పిండి అంతటిని ఒకసారి కలుపుకోవాలి. దీనిని వేడి నీళ్ళతో కలుపుకోవాలి. అప్పుడు మనకి చేసే రొట్టెలు మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు వేడిగా ఉంది కనుక స్పూన్ సహాయంతో కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒకసారి చేత్తో కలుపుకోవాలి. ఒకవేళ వాటర్ అవసరమైతే మరి కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ కలుపుకోండి. ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను ఒక కప్పు వరకు వేసుకొని మళ్ళీ ఇదంతా కలిసేలా కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి, స్ప్రెడ్ చేయడానికి వీలుగా ఉండేటట్లు. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఈ పిండిని మరొకసారి కలుపుకోవాలండి. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. దీన్ని ఒకసారి స్ప్రెడ్ చేసుకొని మనం కలుపుకున్న పిండిని తడి చేసుకొని తీసుకోవాలి. మనం ఏ సైజులో వేసుకోవాలనుకుంటున్నామో ఆ సైజులో రౌండ్గా చుట్టుకోవాలండి. దాన్ని పెనం మీద పెట్టి తడి చేస్తూ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు పెనానికి టచ్ అవ్వకుండా చేతిని కేర్ఫుల్గా చూసుకుంటూ రౌండ్గా మనం అలా స్ప్రెడ్ చేసుకోవాలి. వత్తేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ కాల్చుకోవాలి. పైన ఆరకన్నా కొద్ది కొద్దిగా వాటర్తో తడుపుకోండి. తర్వాత మళ్ళీ ఒకసారి ఆయిల్ వేసుకొని మనం వేసుకున్న రొట్టెని తిరగ వేసుకోవాలి. పైన కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకుని రెండు వైపులా కాల్చుకోవాలండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని నెయ్యితో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే ఉట్టిగానైనా తీసుకోవచ్చండి. మరెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.